ఓకే విజయ్ గారు, మంచి మాట చెప్పారు. నిజంగా ఆంధ్రులందరూ కూడా రాజకీయ పార్టీలు అంటే పార్టీలకు అతీతంగా అందరూ కలిసి వచ్చి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి కృషి చేయాలని చెప్పేసి మంచి మాట చెప్పారు. దీనికి సంబంధించి విజయభాస్కర్ గారు మాట్లాడుతున్నారు, చెప్పండి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు దీనికి సంబంధించి మీరు కూడా?
ముందు కేంద్ర ప్రభుత్వం తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల ప్రజల్లో ఉన్న అభద్రతా భావాన్ని తొలగించాలి. రెండు రాష్ట్రాలను ఎందుకన్నానంటే, మీరు ఒకసారి సింహావలోకనం చేసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఈ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరిస్తారంటే అన్ని పార్టీలు చాలా వరకు ఖండించాయి, ఇది పద్ధతి కాదు అని. మనసుంటే మార్గం ఉంటుంది. Where there is a will there is a way. ఇప్పుడు భారతదేశంలో కోట్లాది మంది కర్షకులు ఉన్నారు. వారు దరిదాపు నాకు తెలిసి మాది పెద్ద వ్యవసాయ కుటుంబం. మేము వాణిజ్య పంటలు వేసాము, ధాన్యం అంటే రైస్, ప్యాడీ కల్టివేషన్ ఉన్నది. మా ఫాదర్ టైంలో ప్యాడీ కల్టివేషన్ ఉంది. మేము వర్జీనియా టొబాకో, కాటను, పోతే మిర్చి, అదేవిధంగా అపరాలు ఇవన్నీ సాగు చేసేవాళ్ళం. ఒక సంవత్సరం లాభం వస్తే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నష్టాలు వచ్చాయి. ఒక సంవత్సరం ఆ ఖర్చులకి దానికి దానికి సరిపోయాయి. అంటే అసలు నష్టం వస్తుందనే భయంతో అసలు సాగు చేయకుండా ఉంటే మరి వీళ్ళు ఎంత నిరుద్యోగులు అయిపోతారు. ఏం చేయాలా? ఖాళీగా ఉండి వాళ్ళకి తోచిన వృత్తి అది, వాళ్ళకి తెలిసిన నైపుణ్యం అది.
అవును.
కాబట్టి మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా విశాఖ ఉక్కుని లాభాల బాటలో నడిపించడానికి చాలా అవకాశాలు, వనరులు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే దానికి బొగ్గు అవసరం ఉంది, ఐరన్ ఓర్ అవసరం ఉంది, క్వార్ట్జ్ అవసరం ఉంది, శాండ్ మైన్ అవసరం ఉంది. ఈ నాలుగు శాశ్వత ప్రాతిపదిక మీద విశాఖ ఉక్కుకి వెంటనే కేంద్ర ప్రభుత్వం మేము మైన్స్ కేటాయిస్తామని చెప్పి ఒక పెద్ద భరోసా పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి గారు ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. ఎందరో పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్రానికి వచ్చినప్పుడు ఒక మంత్రి వచ్చినప్పుడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ తప్పదు అని ప్రకటిస్తాడు. ఇంకొక మంత్రి వచ్చినప్పుడు లేదు, ఇది ముఖ్యం, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తాం, మీ ఆందోళనల్ని మీ బాధల్ని మేము అర్థం చేసుకుని వాటి ప్రకారం నివేదిక అందజేస్తాం ప్రధానికి అంటారు. ఈ విధంగా ఎప్పటికప్పుడు ఏదో కాలయాపన చేసే మాటలతో కాకుండా ప్రధానమంత్రి దృష్టికి గట్టిగా తీసుకుపోయి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మనోభావాలను అర్థం చేసుకొని పెద్ద మనసుతో ప్రధానమంత్రి గారు దీన్ని ప్రైవేటీకరించకుండా ఈ విశాఖ ఉక్కు అనేది రాష్ట్ర ప్రజలు, ఒక్క ఏపీ ప్రజలే కాకుండా రెండు రాష్ట్రాల ప్రజల సమస్యగా కూడా గుర్తించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఇది యునైటెడ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఏర్పడినటువంటి సంస్థ. ఆ రోజు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది కృషి చేశారు. ఢిల్లీలో లాబింగ్ చేశారు. ఆ తర్వాత ఆనాటి ప్రధానిని ఒప్పించి 82లో ఇది ప్రారంభోత్సవానికి నోచుకునేలాగా చేశారు. అదేవిధంగా కొత్తగా ఏర్పడిన నవ్యాంధ్ర రెవెన్యూ లోటుతో ఏర్పడ్డ పరిస్థితుల్లో ఇది రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. రాజధానికి ఎంతో పెట్టుబడులు అవసరం. పోలవరం ప్రాజెక్టు అది తెలుగు ప్రజల జీవనాడి, మరి దానికి ఆర్థిక సహాయం పెద్ద ఎత్తున కావాలా. అదేవిధంగా railway coach factory, railway zone విశాఖపట్నంలో ఏర్పాటు చేసుకోవాలా, భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఏర్పాటు చేసుకోవాలా. అదేవిధంగా నదీ జలాల అనుసంధానం ఉంది. గొప్ప నల్లరేగడి నేలలు, ఎర్రరేగడి నేలలు ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలా. కాబట్టి వీటన్నిటికీ పెద్ద ఎత్తున నిధులు అవసరం ఉందని చెప్పేసి కోరడం గతంలో జరిగింది. తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం అరాచక పాలన పక్కన పెట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా కేంద్రంలో ఉన్న బీజేపీకి ఎలాంటి డిమాండ్స్ పెట్టకుండా పెద్ద మనసుతో ఆయన గతంలో అపకారం జరిగినా అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఆయన పెద్ద ఎత్తున ఈరోజు NDA ప్రభుత్వానికి కేంద్రంలో మద్దతు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు గారి పెద్ద మనసుని అర్థం చేసుకొని ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి నవ్యాంధ్ర నిర్మాణానికి, నవ్యాంధ్ర వెలుగురేఖలకు కావాల్సిన విధంగా ప్రధానమంత్రి మాకు ఏపీకి పెద్ద ఎత్తున సహాయం చేయాల్సి ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఖండించడం కూడా జరిగింది. నేను వాజ్పేయి టైంలో అడ్డుకున్న మాట వాస్తవం, ఇప్పుడు కూడా అడ్డుకుంటాను. మా మీద విషప్రచారం చేయకండి. రాష్ట్ర ప్రజలకు అప్పీల్ చేశాడు, మీరు ఈ రకమైన విషప్రచారాలు, మైండ్ గేమ్ ఆడేవాళ్ళని నమ్మొద్దు, దానివల్ల మనం తీవ్రంగా నష్టపోతాం, మీరు అర్థం చేసుకోండి. నా మనస్సు నిర్మలంగా ఉంది, నేను అలాంటి బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడే మనిషిని కాదని ఈరోజు పత్రికాముఖంగా మీడియా పరంగా ఆయన తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇకనైనా వీటికి స్వస్తి చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ అభద్రతాభావంతో కొనసాగే ఈ ఏపీ ప్రజల్ని ముఖ్యంగా సంతోషపరచడానికి ప్రధానమంత్రి తక్షణమే మన రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున నిధులిస్తానని, అదేవిధంగా విశాఖ ఉక్కును ప్రైవేటీకరించకుండా ఆపుతాను, దానికి కావలసినటువంటి ఈ మైన్స్ అన్ని ఇంతకు పూర్వం నేను చెప్పిన 4 రకాల మైన్స్ని, క్యాపిటివ్ మైన్స్ని అన్నింటినీ ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా మీకు భోగాపురం ఎయిర్పోర్టుకు సహకరిస్తాను, విశాఖ రైల్వే జోన్కి సహకరిస్తాను, అదేవిధంగా జాతీయ రహదారుల నిర్మాణానికి సహకరిస్తాను, అదేవిధంగా నదుల అనుసంధానానికి సహకరించి నేను ఇది రైజింగ్ సన్ స్టేట్గా ఈ నవ్యాంధ్ర తిరిగి నవజీవన ప్రభాతంలా వికసించడానికి ఆయన వికసిత భారత్ అంటున్న నేపథ్యంలో ఇది కూడా వికసిత ప్రభాత రేఖలతో వెల్లివిరియాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానని చెప్పి తెలుగు ప్రజలకి ఆయన చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది.
Okay
మేము తెలుగుదేశం బేషరతుగా ఆయన మద్దతు ఇచ్చాం కాబట్టి అది కూడా మనసులో పెట్టుకొని ఆయన ఇచ్చేయాలా. మేము ఇన్ని సంవత్సరాలు మాకు పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వండి అని 2019లో వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము మెడలు వంచి ఇవన్నీ తీసుకొని వస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయనకి పెద్ద ఎత్తున 151 అసెంబ్లీ సీట్లు ఇచ్చారు, 22 పార్లమెంటు సీట్లు ఇచ్చారు. ప్రతి శుక్రవారం రోజు తను కోర్టుల చుట్టూ తిరగకుండా, అదేవిధంగా తన 13 సిబిఐ కేసులు, ఈడీ కేసులు ముందుకు వెళ్లకుండా, అదేవిధంగా తను 43,000 కోట్లు సీజ్ అయిన సొత్తు పెండింగ్లో పెట్టే విధంగా ఆయన పోయి ఆయన సొంత విషయాలు ఏదో మాట్లాడుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు మీద లేనిపోని చాడీలన్నీ చెప్పేసి ఆ విధంగా మభ్య పెడుతూ రాష్ట్ర
okay okay
ప్రయోజనాల్ని పూర్తిగా విస్మరించాడు. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఎంతో వివేకంగా మొన్న పెద్ద ఎత్తున మాకు పోరు గాలిలా 161 సీట్లు ఇవ్వడం జరిగింది.
okay.
కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజల మద్దతు ఎవరికి ఉంది, ఈ రాష్ట్ర ప్రజల మనోభావాలను తెలుసుకుని ఆయన అభద్రతా భావాన్ని తొలగించడానికి ఆయన వెంటనే కర్తవ్యోన్ముఖుడు కావాలని చెప్పేసి.
Okay.